రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి ప్రజాదరణ ఏమాత్రము తగ్గలేదని పదే పదే రుజువవుతుంది. ఆయనకు పడిన కేవలం నలభై శాతం ఓట్లను బట్టి కాదు, అసలు అంటే ఆయన ఎప్పుడు వీధుల్లోకి వెళ్ళినా జనం తండోపతండాలుగా రావటం చూస్తుంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, జగన్ అంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ప్రస్తుతం మరొకడు భారతదేశంలో లేరు అని నిర్మోహమాటంగా నిర్ద్వందంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా Jagan is the most popular leader in the country now. అంటే ఇది ఈ మాట నేను చెప్తే చంద్రబాబు లాంటి వారికి నచ్చకపోవచ్చు, ఆయన పార్టీ అభిమానులకు నచ్చకపోవచ్చు, కానీ అది బీజేపీ వారికి కూడా నచ్చకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి Jagan is the most popular leader. జన జగన్ జగన్ అంటే జనం, జనం అంటే జగన్, జగన్ వెంటే జనం అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా అంటే ఆయన వినుకొండ వెళ్ళినా, పలనాడు వెళ్ళినా, గుంటూరు వెళ్ళినా, నెల్లూరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, జైలు దగ్గరికి వెళ్ళినా, లేకపోతే రైతుల పంట పొలాల్లోకి వెళ్ళినా జనం విపరీతంగా రావటం చూస్తుంటే ఆయన ప్రజాభిమానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి కూడా చాలా ప్రజాభిమానం ఉండేది. ఆయన కూడా ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా పదివేల మంది కనీసం జనాభా మీటింగ్ పెడితే పదివేల మంది వచ్చారు. జగన్మోహన్ రెడ్డి మీటింగ్ కాకుండా ఎలాగా రోడ్డమ్మట వెళుతుంటే కూడా వేలాది మంది ఆయన చూడటానికి వస్తున్నారు. ఆయన ఏం చెప్తాడో చూ వినటానికి వస్తున్నారు, ఆయన ప్రదర్శించే ఆత్మీయతను అనుభవించడానికి వస్తున్నారు. అంటే ఇది ఇది ఒక డిఫరెంట్ కెమిస్ట్రీ, నాయకుడికి ప్రజలకి మధ్య ఉన్న డిఫరెంట్ కెమిస్ట్రీ. కాబట్టి ఈ ఎన్నికల్లో ఆయన ఎందుకు ఓడిపోయారు అనే ప్రశ్న కూడా సహజంగానే వస్తుంది. ఇంత చేసిన తర్వాత కూడా ఎందుకు ఓడిపోయారంటే అంటే తెలుగుదేశం పార్టీ దానికి అనుకూల మీడియా చేసిన నెగిటివ్ ప్రచారం వల్ల ఆయన ఓడిపోయాడా, లేకపోతే సూపర్ సిక్స్ పేరుతో ప్రజలను భ్రమలో పెట్టి ప్రలోభపరిచి ఓట్లు వేయించుకున్నారా, లేక ఈవీఎంల పుణ్యమా అని కూటమి పార్టీ నెగ్గిందా? అంటే ఎవరి అభిప్రాయాలు వారు చెప్పుకోవచ్చు, ఎవరి నిర్ణయానికి వారు రావచ్చు, ఎవరి జడ్జిమెంట్ వారు తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఇంత ప్రజాభిమానం ఉన్న నాయకుడు ఇంత మెజారిటీలు, పెద్ద పెద్ద మెజారిటీలతో ఓడిపోవడం ఆయన అభ్యర్థులు ఖచ్చితంగా ఒక అనే అనుమానం అనేది ఖచ్చితంగా తలెత్తుతుంది ఎవరికైనా. Any sensible person, any person with rational thinking will come to that conclusion. ఇది ఈవీఎంల మాయే తప్ప ప్రజలు ఆయనను ఓడించలేదు అని ఆయన్ని ఈవీఎంలు ఓడించాయి, ఎన్నికల సంఘం ఓడించింది. కేంద్రంలో ఉండే అధికారంలో ఉండే పార్టీ, రాష్ట్రంలో ఉండే అధికారంలో రాష్ట్రంలో అధికారాలు రావాలనుకుంటున్న పార్టీ దెబ్బతీసింది అని అనుకోవచ్చు. అంటే కొంతమంది ఏంటంటే ఇది సోషల్ కొయిలేషన్, అంటే ఈయన జమ చేసిన సామాజిక సమీకరణ కంటే ఆయన ప్రత్యర్థులు కూటమి నాయకులు జమ చేసిన సామాజిక సమీకరణ, సోషల్ కొయిలేషన్ అంటాము కదా, ఇది చాలా బలంగా ఉండటం వల్ల ఓడిపోయాడు. ప్రభుత్వ యంత్రాంగం జగన్కు వ్యతిరేకంగా పనిచేసింది, పోలీసు యంత్రాంగం పనిచేసింది, ఇటువంటి వాదనలు కూడా చేసేవారు చాలామంది ఉన్నారు. అది నిజం కూడా కావచ్చు. అంటే మనకి ఎన్నికల సంఘం వాస్తవాలు తెలియజేయకపోవటము, ఫామ్ ట్వంటీ వివరాలను వెల్లడించకపోవటము, రెండు వేల పంతొమ్మిదిలో ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ పార్టీకి ఎంత మెజారిటీ వచ్చిందో మనకు స్పష్టంగా తెలుసు, ఆ డేటా కూడా అందుబాటులో ఉన్నది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అటువంటి డేటాను విడుదల చేయలేదు. విడుదల చేయకపోవటం వల్ల అనుమానాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. దాన్ని అలా ఉంచితే జగన్మోహన్ రెడ్డి వెంట జనం ఎందుకు వస్తున్నారు అంటే చంద్రబాబు ప్రభుత్వం పట్ల ఇప్పటికే ఆ వైముఖ్యం ఏర్పడిందా, నెగిటివిటీ డెవలప్ అయిందా, అలాగే విజయవాడలో విలయం తర్వాత ఆ నెగిటివిటీ మరింత తీవ్రస్థాయికి వెళ్ళిందా, ఏదైనా కావచ్చు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వెళితే అది Pithapuram deputy C M Pawan Kalyan, one of the most popular cinema నటుడు ప్లస్ రాజకీయ నాయకుడు, ఆయన నియోజకవర్గంలో కూడా జనం తండోపతండాలుగా రావటము, వంగా గీత గారు దానిని మొత్తం ఆర్గనైజ్ చేయటం, hats off to that lady sir. ఆమె ఎనర్జీ చూస్తుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఎనర్జీ ఉందో ఆవిడకి కూడా అంత ఎనర్జీ ఉన్నదా అన్నట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆవిడ ఆవిడకి ఇంకా ఖచ్చితంగా రాజకీయంగా చాలా మంచి భవిష్యత్తు ఉందని చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఆమె ఉంటారు, ఆమెకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోదలసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలైన వెంటనే Swetchha Media ఒకటి ఒక ప్రోగ్రాం చేసింది, ఒక వీడియో చేసింది, ఆయన నిలబడతారు, ఆయన కలబడతారు అని. ఖచ్చితంగా ఆయన యుద్ధరంగం నుంచి పారిపోయే మనస్తత్వం కాదు, ఖచ్చితంగా ఆయన నిలబడతాడు, కలబడతాడు, విజయం కూడా సాధిస్తాడు. భవిష్యత్తులో ఏ వేదిక మీద ఎక్కడ అవకాశం వచ్చినా విజయం సాధిస్తాడు. ఒకసారి మోసపోయినంత మాత్రాన ప్రతిసారి ఆయన మోసపోతాడని అనుకోవడానికి వీల్లేదు. ప్రజలు ఆయన్ని మోసగించారా, ఈవీఎంను మోసగించారా అనే చర్చ వేరే ఉన్నది. అలాగే పార్టీని ఆయన బలపరచ, పార్టీని ఆయన పటిష్టం చేసుకోవాలన్న అభిప్రాయాన్ని మనం Swetchha Media పార్టీని నిర్మించు జగన్మోహన్ రెడ్డి అని కూడా మనం ఒక వీడియో చేశాము. ఖచ్చితంగా అదే మార్గంలో అదే దిశలో ఆయన పయనిస్తున్నట్టుగా కనిపిస్తుంది. పార్టీ యంత్రాంగం మీద దృష్టి పెట్టారు. అలాగే ప్రజలకు ప్రభుత్వానికి లేకపోతే ప్రజలకు పార్టీకి మధ్య అనుసంధానంగా ఉండే కోఆర్డినే సమన్వయకర్తలుగా ఉండే సెకండ్ లెవెల్ లీడర్షిప్ని ఆయన బాగా పట్టించుకుంటున్నాడు. వారిని పిలిచి జడ్పీటీసీ, ఎంపీటీసీలను పిలిచి, సర్పంచులను పిలిచి వారితో మాటామంతి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు జరిగిన ఇన్ని నెలల తర్వాత కూడా ఎందుకు బయటికి రావట్లేదు, ప్రజలను ఎందుకు కలుసుకోవటం లేదు అన్న విమర్శలు ఉన్న విషయం తెలిసిందే కదా. ఆ విమర్శలకు ఆయన సమాధానంగా ఇటీవలి కాలంలో తరచుగా బయటకు వస్తున్నారు. ఆయన బయటకు వచ్చినప్పుడల్లా ప్రజలు విశేష స్పందన కనిపిస్తున్నది. ఈ దీని మీద ఆయన బిల్డప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక సూచన కూడా చేయాలి. ఏంటంటే ఆయన పంచతంత్రం, ఆయన పంచతంత్రం, విష్ణు శర్మ గారి పంచతంత్రం, అలాగే చెన్నైసూరి గారి తెలుగులో కూడా రాశారు. ఆయన పంచతంత్రం, మిత్ర లాభం, మిత్ర భేదం, సంధి విగ్రహం, వీటి గురించి కూడా ఒకసారి చదువుకోవడం, అంటే ఆయన చదివే ఉండరు, దాన్ని మళ్ళీ ఒకసారి బ్రష్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే చాణక్య సీరియల్లో రాజులు, రకరకాల సామంత రాజులు, చిన్న చిన్న వార్లార్డ్స్ని చాణక్యుడు ఎలా కలుపుతాడు, ఎలా విడగొడతాడు అనే విషయాన్ని కూడా ఆయన ఖచ్చితంగా ఒక చాణక్య సీరియల్ని ఒకసారి సీరియస్గా చూస్తే, కనీసం కొన్ని ఎపిసోడ్స్ అన్న చూస్తే ఆయన ఖచ్చితంగా రాజకీయంగా ఎలా ముందుకు వెళ్ళాలని అర్థమవుతుంది. ఆయన ప్రత్యర్థుల కూటమిని ఏర్పాటు కావటానికి జగన్మోహన్ రెడ్డి గారి ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగా చెప్పవచ్చు. ఆయన ప్రత్యర్థులను ఇప్పుడు కూటమిలో వారిని కూటమికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మద్దతు ఇస్తున్న వర్గాలను సమీకరించడానికి కొంత ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం జరుగుతున్న సమయంలో వామపక్షాలతో జత కలపాల్సిన అవసరం ఉన్నది. అలాగే సోషల్ గ్రూప్స్ లేకపోతే సివిల్ సొసైటీస్, సామాజిక సంస్థలు, మేధావి వర్గము, అంటే ఆయన ఇప్పటికే ఉన్నది అది, కానీ ఇంకా వైడెన్ చేసి ఇంకా విస్తృతపరచుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏంటంటే ప్రజల హృదయాలలో ఆయన ఉన్నారు, ప్రజల మనసులో ఉన్నారు. ఆయన చేసిన సహాయం గురించి ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. తాము తప్పు చేసామన్న అపరాధ భావంతో కొన్ని వర్గాలలో ఉన్నది. చంద్రబాబు ప్రభుత్వం ఇంకా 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 అనేక అవకతవక పనులు తప్పకుండా చేస్తుంది. ఎందుకంటే వారికి బ్రూట్ మెజారిటీ అంటాం కదా, అలాంటి మెజారిటీ రావడం వల్ల వారు తప్పులే చేస్తారు. ఆయన అనుసరిస్తే రాజకీయ విధానం కూడా ప్రైవేటు పరం చేయటం, మెడికల్ ఎడ్యుకేషన్ ప్రైవేటు పరం చేయటం, విద్యను ప్రైవేటు పరం చేయటం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ అంశాల మీద ప్రాధాన్యత ఇచ్చి ప్రయారిటీగా భావించారో వాటినన్నిటిని రివర్స్ చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. అంటే నె దాన్ని మళ్ళీ ఒక నెగిటివిటీ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరించిన అనేక విధాలు దేశానికి, భారతదేశానికి మార్గదర్శకత్వం, మార్గదర్శనం చేసే విధానాలు, ఆ విధానాలలో ఉండే ఆలోచన, విజన్ అనేది చాలామంది మేధావి వర్గానికి, ఆలోచన పరులకు, ముఖ్యంగా నీతి ఆయోగ్ లాంటి వారికి, అందులో ఉండే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకి అందరికీ అర్థమైంది. అందువల్ల ఆయనకు మనస్ఫూర్తిగా సహకరించారు. అందువల్ల చాలా ఎఫెక్టివ్గా ఆయన పరిపాలన చేశాడు. ఎక్కడా హింసకు, విధ్వంసానికి తావు లేకుండా చేశాడు. ప్రతి దగ్గర లీకేజ్ లేకుండా, ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు లీకేజ్ లేకుండా జాగ్రత్త పడ్డాడు. ఎన్ని చేసినందువల్ల కొన్ని వర్గాలు, ముఖ్యంగా దళారీ వర్గాలకి ఇబ్బంది ఏర్పడింది. అందువల్లనే వారు అందరూ కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి పార్టీని దెబ్బతీశారని కూడా మనం అనుకోవచ్చు. కానీ ఇది ఇలాగే భవిష్యత్తులో కూడా ఇలాగే ఉంటాడన్న అనుమానం ఉంటే దళారీ వర్గాలు ఖచ్చితంగా రకరకాల శక్తులను కేంద్రీకరిస్తాయి. అయితే దళారీ వర్గాలకు మింగుడు పడే పరిస్థితి లేదు. ఎందుకంటే చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చినా ఇక ఇసుక దోపిడీ చేయటం, ఇలాంటి దోపిడీలు చేయటము, అలాగే ప్రైవేటైజ్ విద్యా సంస్థలు, వైద్య కళాశాలలు ప్రైవేటైజ్ చేయటం లబ్ధి పొందే సంస్థలు ఉండవచ్చు తప్ప సామాన్య ప్రజలకు ఇసుక ఒక్కటే మాత్రమే వాళ్ళకి ఆదాయ మార్గం ఉంది. ఇప్పుడు లిక్కర్ను కూడా ఆదాయ మార్గం చేయాల్సి ఉంటుంది. వీటినన్నిటికీ వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రజాభిప్రాయాన్ని నిర్మించాల్సి ఉంటుంది. ప్రజా ఉద్యమాలను కూడా నిర్మించాల్సి ఉంటుంది. అవసరమైతే వీధుల్లోకి వచ్చి కార్యకర్తలకు పిలుపు ఇచ్చి ఆయన ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది. అంటే ఎన్నికలు జరగగానే, ఎన్నికల ముందు జరిగిన హింసాకాండకు వైసీపీ కార్యకర్తలు కొంచెం బెదిరి వాళ్ళు వెనకంజ వేసిన మాట నిజమే. కానీ జగన్మోహన్ రెడ్డి ఒకసారి వీధుల్లోకి వచ్చిన తర్వాత లక్షలాది మంది ప్రజలు బయటకు వస్తున్నారు. వారిని సమరోన్ముఖులు చేయాల్సిన అవసరం ఉన్నది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాలకు అనుకూలంగా ప్రజలను సమీకరించాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఆయన కార్యకర్తలను ఉత్సాహపరచాలి. గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో ఉండే నాయకులను, చిన్న చిన్న నాయకులను సమీకరించాలి. అలాగే కొత్త లీడర్షిప్ను డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే టైం టెస్టెడ్ లీడర్షిప్ కొంత ఉన్నది, అద్భుతమైన లీడర్షిప్ వైసీపీలో ఉన్నది. వారిని కొనసాగిస్తూనే క్రింది స్థాయిలో అసంతృప్తికి లోనై పార్టీకి క్లిష్ట సమయంలో సహాయం చేయకుండా మౌనంగా ఉన్నవారిని కానీ, క్లిష్ట సమయంలో ప్రత్యర్థికి సహకరించిన వారిని కానీ దరిచేరకుండా నెమ్మది నెమ్మదిగా వారిని పక్కకు జరిపి కొత్త నాయకత్వాన్ని, రియల్లీ కమిటెడ్ నాయకత్వాన్ని ఆయన అభివృ ఆయన డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు వెంకటరమణ అనే రాజ్యసభ సభ్యుడు పార్టీ నుంచి వెళ్ళిపోవడం అనేది ఇంతకంటే దయనీయమైన పరిస్థితి ఒకటి ఉండదు. ఆయనకు పార్టీ చేయాల్సిందంతా చేసింది. మరి ఆయన ఎందుకు వెళ్ళిపోయారు పార్టీ నుంచి? ఆయన లబ్ధి పొంది లబ్ధి పొందడానికి వెళ్ళారా, లబ్ధి పొందారా, పొందుతారా, ఇవన్నీ అలా ఉంచేసి అసలు ఆయన పార్టీ వీడాలన్న ఆలోచన రావటమే. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా తప్పిదాలు చేశాడా ఆయనకి, ఆయన పట్ల ఏమైనా అపచారం చేశాడా అంటే, అపచారం చేసినా రాజశేఖర రెడ్డి గారితో కాలం నుంచి సన్నిహితంగా ఉన్న మోపిదేవి వెంకటరమణ పార్టీని వదిలివెళ్ళటం అనేది క్షమించరాని నేరం. అటువంటి వారు ఇంకా పార్టీలో ఉండి ఉండవచ్చు. అటువంటి వారిని సిస్టమేటిక్గా దూరం జరిపి వారిని పూర్తిగా ఎలిమినేట్ చేయాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంటే వాళ్ళు మనతోటే ఉండి మనల్ని మోసం చేసే కొన్ని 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 శక్తులు ఉంటాయి, ఖచ్చితంగా స్వార్థపర శక్తులు. ఏంటంటే పర్సనల్ అగ్రాండైజ్మెంట్, అంటే వ్యక్తిగతంగా తమ మహత్వాకాంక్షని చూసుకుంటారు తప్ప పార్టీ ప్రయోజనాన్ని, నాయకుడి ప్రయోజనాన్ని వారు చూసుకోరు. అలాగే ఇక్కడ సంపాదనా మార్గాలు లేకపోతే ఇతర పార్టీల వైపు మొగ్గే కొన్ని వర్గాలు ఉంటాయి. అటువంటి వారిని వీళ్ళందరినీ ఎలా బ్యాలెన్స్ చేయాలంటే Jaganmohan Reddy has enough knowledge, enough experience now. అంటే ఆయన రెండు వేల పద్నాలుగు ముందు పార్టీ పెట్టినప్పుడు ఆయనకు అనుభవం లేదు. అనుభవం లేని ప్రజలు ఎమోషనల్గా ఇంత కనెక్ట్ అయ్యారు కాబట్టి అద్భుతమైన విజయాలను ఇచ్చారు. ఉప ఎన్నికల్లో అద్భుతమైన విజయాలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో కూడా వన్ వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తప్ప మంచి విజయాన్ని ఇచ్చారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది గురించి మరి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెండు వేల పది టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఏంటంటే కూటమి నాయకులందరూ కలవటము, సోషల్ కొయిలేషన్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండటము, ఈయన విధానాల వల్ల విధానాల వల్ల దెబ్బతిన్నవారు కసిగా వ్యతిరేకంగా పనిచేయటము, ఎన్ఆర్ఐ నిధులను ప్రవహింపజేయటము, మీడియా దుష్టపాత్ర వహించడం, అంటే బిలో the belt అంటాం కదా, అలా కొట్టి జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీశారు. అయినా కానీ nothing is lost for him, he got a wonderful future. ఆయన అనుసరించే కార్యకర్తలకు ప్రజలకు కూడా మంచి భవిష్యత్తు ఉండింది. నిజానికి నేను ఎప్పుడు మన మిత్రుల్లో చెప్తుంటాను, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు మరణించడం వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు సమాజం భారీగా నష్టపోయింది. ఆయన జీవించి ఉంటే పోలవరం పూర్తయ్యేది, ఆయన జీవించి ఉంటే రాష్ట్రం విభజన జరిగేది కాదు. కాళేశ్వరంలో లక్ష కోట్లు, పోలవరంలో వేలాది కోట్లు దుర్వినియోగం అయ్యేవి కావు, పోలవరం పూర్తయ్యేది. అప్పుడు కాళేశ్వరం మొదలు ఇంకొక ప్రాజెక్టు వాళ్ళు పాలమూరు రంగారెడ్డి ప్లస్ కల్వకుర్తి ఎత్తిపోతల ప్లస్ తుమ్మిడిహెట్టి ఇవన్నీ కూడా పూర్తయ్యేవి. ఈ అగ్రాండైజ్మెంట్ అంటాం కదా, టీఆర్ఎస్ నాయకులు చేసిన తప్పిదాల వల్ల, ఇక్కడ తెలుగుదేశం నాయకులు చేసిన తప్పిదాల వల్ల తెలుగు సమాజం తీవ్రంగా నష్టపోయింది. అంటే నేను చెప్పేది కొంత కొంతమంది విశ్వసించకపోవచ్చు, కానీ వారికి భవిష్యత్తులో తప్పకుండా అర్థమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద పన్నెండు వేల కోట్ల రూపాయలు ప్రతి ప్రతి సంవత్సరం వడ్డీ కట్టాల్సి వచ్చింది. దాని మీద వచ్చే దమ్మిడి ఆదాయం లేదు అంటే ఏంటి పరిస్థితి? అలాగే Polavaram coffer dam plus ring bund wall ఈ నిర్మాణంలో తప్పిదాలు చేయటం ఏంటి, సాంకేతిక తప్పిదాలు చేయటం ఏంటి? ఎప్పుడు పోలవరం పూర్తి కావాలి? రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు పోలవరం పూర్తి చేసి వెళతాను అని రాజశేఖర రెడ్డి గారు తరచుగా చెప్పేవారు.
ఇది రెండు వేల ఇరవై నాలుగు కూడా పూర్తి కాలేదు, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తి అవుతుందో లేదో తెలియదు. ఇది ఇది ఎవరి పుణ్యమో ప్రజలు బాగా గుర్తించారు. కాబట్టి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలైనంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి కానీ కానీ ఆయన అనుచరులు కానీ కృంగిపోవాల్సిన పని లేదు. జనం వెంట జగన్ ఉన్నాడు, జగన్ వెంట జనం ఉన్నారు, జనం అంటే జగన్, జగన్ అంటే జనం అనే విషయము మళ్ళీ మళ్ళీ రుజువు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా పార్టీ పునర్నిర్మాణానికి, పునరుత్తేజానికి ఆయన గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఆయనను అనుసరించే కార్యకర్తలు కూడా ఉత్సాహంగా, స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు పెడతారో మనకు తెలియదు. చంద్రబాబుకు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటేనే భయం. ఈ జనాన్ని చూసి మరింత భయం, మరింత నిరుత్సాహానికి గురి కావచ్చు. అంటే ఈ జన జగన్ వెంట ఇంతమంది జనం ఉన్నారు కాబట్టి ఇంకొక దుష్ప్రచారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ప్రయత్నం కూడా మీడియా చేస్తుంది. చంద్రబాబు కూడా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పాలు చేయడానికి చూస్తారు. అయినా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు కదా, పైన దేవుడు ఉన్నాడు, పైన మా నాన్న ఉన్నాడు, చూస్తాడు, అన్నీ చూస్తాడు, ఎప్పుడు ఎవరికి ఏం జరగాలో అది జరుగుతుంది అని చెప్తుంటాడు కదా. చూద్దాం. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక కొత్త మలుపు తీసుకునే అవకాశం ఉన్నది. ఇక్కడి నుంచి ఏం జరుగుతుందో చూద్దాం.